Kodali Nani గారు కోర్టులు మెట్లు అసలు ఎందుకు ఎక్కాల్సి వచ్చింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, కొడాలి నాని గారు అసలు కోర్టులు మెట్లు ఎందుకు ఎక్కాల్సి వచ్చింది, ఏం జరిగింది?
కోర్టు మెట్లు ఎక్కడానికి ఏంటండి, ఇప్పటికే ఎక్కాలి అంటే అధికారం మాది, ప్రభుత్వం మాది, నెక్స్ట్ మేమే ముప్పై ఏళ్ళు ఉంటామని చాలా ప్రగల్భాలు పలికారు కదా. పైగా ప్రగల్భాలు పలకొచ్చు, గొప్పలు చెప్పుకోవచ్చు, ఎవరి మటుకు వాళ్ళు వేడలు వేసుకోవచ్చు, కానీ పక్కోళ్ళని తిట్టడం, వాడు సన్నాసి, వాడొక వేస్ట్ ఫెల్లో, వాడొక ఫోర్ ట్వంటీ, వాడొక ముసలి నక్క, నోటుకు వచ్చినట్టు వాగి ఈరోజు ముందస్తు, మరి నువ్వు తప్పు చేయకపోతే ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళాలి? ఏమంటే డిశ్చార్జ్ పిటిషన్లు వేసాడు, ముందస్తు బెయిల్కి వెళ్ళిపోవడం ఫ్యాషన్ అయిపోయి. సో చాలా ఉన్నాయి ఆయన మీద. ల్యాండ్ ఏదో కబ్జా చేశారని, తర్వాత ఒక థియేటర్ ప్లేస్ని కబ్జా చేశారని గుడివాడలో, రీసెంట్గా మళ్ళీ ఇది మాజీ ఎమ్మెల్యే గుడివాడ, ఆయన పేరు రావు వెంకటేశ్వరరావు ఏదో, ఆయన క్లాత్ స్టోర్ మీద కూడా ఏదో అటాక్ చేశారని రకరకాల మా టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఒకప్పుడు. సో అట్లాగా ఆయన క్లాత్ ఊరుకుంటాడు, ఆయన కేసు వేస్తాడు. ఎన్ననుకున్నా కోర్టులు చట్టాలు ఒక పరిధి వరకు పనిచేస్తున్నాయి కదా, ఇప్పటికీ నమ్మకం కొంత ఉంది కదా. సో దాని మీద పనిచేస్తున్నప్పుడు ఈ కేసు వేస్తే ముందస్తు బెయిల్కి వచ్చారు, బట్ బెయిల్ నిరాకరించినట్టుంది. అవన్నీ జరిగితే మళ్ళీ అంటే చాలా రోజుల తర్వాత ఇప్పుడు టాక్ ఏంటంటే ఆయన మీద కేసు కోర్టు మెట్లు ఎందుకు ఎక్కాల్సి వచ్చిన విషయం పక్కన పెడితే, అరే ఇప్పుడు నేను ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు బూట్లు నాకుతా అన్నట్టుగా ఏదో ఇచ్చిన స్టేట్మెంట్, మరి ఈరోజు ఎక్కడా లేడు, మళ్ళీ ఆయన ఎక్కడా కనబడట్లేదు. ఇప్పుడు మీ పార్టీ మీ ప్రభుత్వం నికార్సుగా ఉంటే మీరు కనబడాలి కదా.
అవును.
గెలిపోవడంలో సహజం, గెలిపోవడంలో సహజమైన ఓడిపోయిన తర్వాత ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతూ సాధక బాధలు ఏంటి, ప్రస్తుత ప్రభుత్వం సరిగ్గా పరిపాలిస్తుందా, ఆ పథకాలన్నీ ఇస్తుందా లేదని కూడా వాకప్ చేయాలిగా, ఎంక్వైరీ చేయాలిగా. అదేం చేయకుండా ఎప్పుడో కనబడుతున్నారంటే అర్థం ఏంటి? మీ తప్పు మీకు తెలిసి వస్తుంది, మీరు చేసిన పొరపాట్లు మీకు కనిపిస్తున్నాయి, బట్ బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యంలా ప్రదర్శిస్తున్నారు. సో దానివల్ల ఏంటో ఏమనుకుంటాడు ఎవడు, మనం వెళ్తే నిజంగా ప్రజలు రాళ్ళు విసురుతారా చెప్పులు విసురుతారా అన్న భయంతో బయటకు వస్తున్నారు. అది కూడా తప్పక ఆ కోర్టు కేసులు ఇబ్బందులు తప్పక బయటకు వస్తున్నారు, కానీ లేకపోతే వాళ్ళు వాళ్ళకి తెలుసు. అంటే అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి ఎందుకు మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు తలదాచుకోవాలి, ఇప్పుడు ఎందుకు ఎవరికి కనపడకుండా తిరగాలి? ఇప్పుడు మిగతా అందరూ, మిగతా మాజీ ఎమ్మెల్యేలు లేరా, మిగతా మాజీ మంత్రులు లేరా, వాళ్ళందరూ ఎందుకు అలా అవ్వట్లేదు? నూట యాభై మూడు నూట యాభై నాలుగు అప్పుడు గెలుచుకున్నారు కదా. అప్పుడు గెలుచుకున్నప్పుడు నూట యాభై ఒకటి కాల గెలుచుకున్నప్పుడు మరి అప్పుడు సరిగ్గా గెలుచుకొని ధైర్యంగా అంత ముందుకు వెళ్ళిన వాళ్ళు అందులో పది మందే ఇప్పుడు ట్రోల్స్కి గురవుతున్నారు. కానీ మిగతా నూట నలభై మంది ఎవరు ట్రోల్స్ అవ్వట్లేదుగా, ఎవరి మట్టుకు వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, కాముగా ఉన్నారు, కొంతమంది జంప్ అయిపోతున్నారు.
అవును.
మీరు అలాగే జంప్ అవ్వలేరు, కాముగా ఉండలేరు, వ్యాపారాలు చేసుకోలేరు, నలుగురిలోకి రాలేకపోతున్నారు. ఎందుకు రాలేకపోతున్నారు
అంటే ఇప్పుడు కొడాలి నాని గారు అరెస్ట్ అవుతాననే భయంతోనే బెయిల్ కోసం కోర్టులు మెట్లు ఎక్కారంటారా?
ఏమో మరి. అదే ఆయన ఇంతకు ముందు కూడా వల్లభనేని వంశీ గారు కోర్టులో జగన్మోహన్ రెడ్డి కలిసిన జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి వెళ్ళినప్పుడు కూడా ఈయన వచ్చారు. వచ్చినప్పుడు ఏ సార్ కొడాలి నాని గారు కనబడలేదంటే, ఏం కనబడాలా, నీ ఇంటి అడ్రస్ ఎప్పుడు రోజు వచ్చి కనబడి వెళ్తా.
హ్మ్.
చూడండి ఎటకారం. ఇప్పుడు రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి మీ ఎక్కడో ఎక్కడో చెప్పాలా, కనబడాలా? అప్పుడంటే గవర్నమెంట్లో ఉన్నాం, పని ఉంది, ఇప్పుడు పని లేదు, ఏం చేయాలి? మరి పని లేదేంటి? మీరు ప్రజల కోసం పనిచేసే మనుషులు కదా, పని లేకపోవడం ఏంటి?
అవును.
రా ప్రజల్లోకి వస్తే బోల్డ్ పనులు చెప్తారు వాళ్ళు. అయ్యా నాకు అలా పని అవ్వట్లేదు, కొద్దిగా చూడండి, ఇల్లు పని అవ్వట్లేదు, కొద్దిగా చేసి పెట్టండి అనాలి కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? ప్రభుత్వం ప్రజల కోసం ఉండాలి కానీ ప్రజలకు పని ఏం అవ్వట్లేదు అని చెప్పి మీరు రావాలి. మీరు ఎందుకు రాలేకపోతున్నారు? మీరు ఎందుకు ప్రజల్లోకి రావట్లేదు? రండి ధైర్యంగా. మీరు చేసిన తప్పులే మీకు ఇప్పుడు భయపెట్టిస్తున్నాయి.
హ్మ్.
మీరు అదే ఎవడి మీద ఊరికే నోరు పారేసుకోకుండా, ఎవడి మీద ఉట్టిగా ఏమీ అనకుండా ఉంటే మీరు ధైర్యంగా ఉండేవాళ్ళేమో. ఆ ఇదే ఇప్పుడు మీరు కొంప ముంచింది, కొంప ముంచుతోంది కూడా. సీక్రెట్గా రావడం, సైలెంట్గా కారు ఎక్కి వెళ్ళిపోవడం. ఇప్పుడు నిజంగా వాళ్ళకి ఆదరణ ఉంటే గవర్నమెంట్ ఫా కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో, అంటే ఈయన ఘోర పరాభవం తరువాత ఫస్ట్ రెండు రౌండ్లకే ఈయన తల మీద తుండు కొట్టేసుకొని ఒక ఇద్దరు ముగ్గురు అనుచరులతో వెళ్ళిపోతున్నాడు. ఆ విజువల్స్ చూసాం ఆ రోజు కౌంటింగ్ రోజు. మరి తర్వాత తర్వాత ఎందుకు బయటికి రాలేదు? చాలా మంది టమాటాలు గుడ్లు ఇంటి మీద దాడి చేశారట.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఈయన నిజంగా ప్రజాదరణ ఉంటే చుట్టుపక్కల ప్రజలైన వచ్చి, ఏ మా మా ఎమ్మెల్యే ఇప్పుడంటే ఓడిపోయారు కానీ మా మాజీ ఎమ్మెల్యే మీద ఎందుకు మీరు రాళ్ళు ఊగుతున్నారు చెప్పి ఎవరైనా ప్రశ్నించారా? ఎందుకు ప్రశ్నించలేదు అంటే ప్రజాదరణ లేదు.
లేదు.
ఏదైతే ఈవీఎంలతో కూటమి ప్రభుత్వం గెలిచిందన్నారో మీరు కూడా అదే ఈవీఎంలతో గెలిచారేమో. లేదంటే నిజంగా మీకు కొట్టడానికి వస్తే నిజంగా అనుచరులు బయటకు వచ్చేవాళ్ళు కదా, వచ్చి ఎందుకు ఆయన మీద కొడుతున్నారు, రాళ్ళు రువ్వు చేస్తున్నారు, తప్పు కదా అని అనేవారు కదా. ఒక్కరు కూడా ప్రశ్నించలేదు ఎందుకని? సో ఈయన తప్పు చేశాడు, ఈయనకి తగిన శాస్తి జరిగింది అని కూడా చాలామంది ఓపెన్గా మాట్లాడారు.
హ్మ్.
బట్ అది తప్పు. ఇంకొక ఆయన అయితే ఒక సామాజిక వర్గం పిక్నిక్, అదే దాన్ని ఏమంటారు, కార్తీక వన సమారాధన ఏదో అంటారు, దాంట్లో క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆయన తల తీసుకొచ్చినాడు కోటి రూపాయలు ఇస్తాను అంటే అది మరీ మితిమీరిగా రెచ్చగొట్టే వ్యాఖ్యలే, నేను తప్పది ఖండిస్తాను.
హ్మ్.
కానీ అంతగా ఈయన మాట్లాడంటే ఆయన ఎట్లాగా మాట్లాడాడు అప్పట్లో? రజనీకాంత్ను కూడా తిట్టారు కదండి. ఆయన ఏం చేశాడండి? ఆయన చేసిన తప్పు ఏంటి రజనీకాంత్ గారు చేసింది? సూపర్ స్టార్ రజనీకాంత్ చంద్రబాబు నాయుడుని పొగడడం ఆయన తప్ప? పొగిడాడని మీరు అక్కసుతో తట్టుకోలేక ఈర్ష్యతో ఆడవిడ ఆడ రజనీకాంత్ అంట సీకేసిన తాటెంకలా ఉంటాడంటని వ్యంగ్యం ఒకటి. మళ్ళీ ఎంత తప్పు కదా.
సార్ ఇది పక్కన సార్ ఇది పక్కన పెడితే కనుక ఇప్పుడు ఏదైతే మనం విజువల్స్లలో కొడాలి నాని గారిని చూస్తున్నామో, చూసినట్లయితే కనుక అతని ఆరోగ్య పరిస్థితి ఏం బాలేదు అన్నట్లు మనకు కనిపిస్తూ ఉన్నారు. అసలు నిజానికి అతని ఆరోగ్య పరిస్థితి ఏం జరిగింది, ఎందుకు అలా అయిపోయారు?
అది తెలీదండి. చాలామంది గుట్కానా అని అంటారు, ఆయనకి రకరకాల అలవాట్ల వల్ల అలాగైందంటారు. కొంతమంది కేసులు అరెస్టులు తప్పించుకోవడానికే ఆయన అలాగా ఎత్తుగడ వేశాడు అంటారు. ఇంకొంతమంది కావాలని హైదరాబాద్ వచ్చారు, ఆయనకేం కాలేదు, ఊరికే ఏదో స్ట్రోక్ వచ్చింది అని అంటారు. కానీ ఏమో అంటే మేబీ వయసు రీత్యా కొన్ని సమస్యలు వస్తే వచ్చి ఉండొచ్చు ప్రాబ్లం. ఎందుకంటే పొలిటికల్గా ఉంటేనే దాన్ని ఏమంటారు, రాజకీయ పరం ఒక రకమైన టెన్షన్స్ ఉంటాయి. ఆ టెన్షన్స్ ఉండడం వల్ల ఖచ్చితంగా బీపీలు, షుగర్లు, స్కిన్ ఎలర్జీలు వస్తాయి ఎవరైతే ఎక్కువ టెన్షన్ పడతారో వాళ్ళకి.
ఉమ్.
బట్ అలా కూడా అయి ఉండొచ్చు. కాకపోతే రాజకీయంగా చాలా వ్యాఖ్యలు చేసి దుమారం రేపాడు కాబట్టి ఆయన ఆయన ఏం చేసినా ఆయన ఏదో దీన్ని తప్పించుకోవడానికి, అరెస్టులు తప్పించుకోవడానికి ఈ విధంగా నాటకం ఆడుతున్నారా అని బ్లేమ్ చేస్తారు.
అవును.
మేబీ నిజంగా వయసు రీత్యా అయితే అయి ఉండొచ్చు. రాజకీయాల్లో ఇలాంటివి సహజం, దాన్ని తప్పట్టను.
ఉమ్.
కానీ మితిమీరి చెయ్యొద్దు. ఆడబ్బా ఆడమ్మ అట్లా అలా తిట్టుకుంటూ వెళ్ళడం, భార్యల్ని పిల్లల్ని, అది తప్పు కదా. అవన్నీ చేసేశారు చేశారు కాబట్టి ఇప్పుడు మొహం చాటేసి వస్తున్నారు, కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, ముందస్తు బెయిల్కి అప్లై చేస్తున్నారు, సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. ఇంతకు ముందు అయితే ప్రెస్ మీట్ పెట్టి ఎవడొస్తాడు రండిరా అన్నట్టుగా మాట్లాడేవారు.
అవును.
ఇప్పుడు ఏమైంది ఆ ధైర్యం? ఎప్పుడు ఎప్పుడు అందుకే ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అంటారు. జాగ్రత్తగా ఉండాలి.
Thank you sir.